ఆయనేతే పరాయణే దూర్వారోహ పుష్పిణీ మేళం ఆపండి, మేళం ఆపండి, మేళం ఆపండి, మేళం ఆపాలి. ఓం దేవీం వాచమదేవాస్తా విశ్వరూప మధువంతి దాన మంత్రేయమోజదుహానాం చివటయ చివటయ ముహూర్తః చివటమా శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదం ధ్యాయే విఘ్నమజాతయ తదేవ లగ్నం జనదేవ తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దేవ వరదేవ లక్ష్మీపదేతే దేవస్వరామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర వార్తో ధనుర్ధరః తత్ర శ్రీ విజయర్భూత తిరువారి తిరుమతిరుమాసురేశ్వర కళ్యాణ భాజన మిత్రజాయ. కుడిచి పట్టండి. ఓం ఇష్టస్వాగం లక్షచక్ర బోధన పూర్వకం శక్తిర్దక్షబలంగదవదీచినందుకు హస్త ఆత్మాసుగ్రంథరేత్రాహ విఘ్నా విఘ్నాదేశ ప్రభయ దుఃఖాజమో వరుణ విక్రమాత్క వీరదక్షయాత్రి సర్వాభ్య ఊణాభ్యః సంరక్ష సర్వే ఏ రక్షంతు. హాస్యన ఫోటో కేన ఫోటో దో ఫోటో देखो. ఓం శ్రీ సర్వాభ్య ఊణాభ్యః సమ్యక్ సమః సర్వే ఏ రక్షంతు. మీ అత్తగారు ఏదో చెప్తుంది చూడు నీకు. ఏం చెప్తున్నావు మాకి? ఫోటో మంచిగా చెప్తున్నావా? మూడు మూడు ఏమంటున్నావా? తర్వాత మీ అబ్బాయి యాత్రగా మూడు మూడు. మరి ఇంకా శ్రీ సర్వాభ్య ఊఢాభ్య సమ్యక్ సమః సర్వే ఏ రక్షంతో. ఇదిగో మళ్ళీ ఈ కంకణం తీసుకో. ఆవిడ గారికి ఎడం చేతి కట్టు. ఎడం చేయదమ్మా. రెండు గాలు ఎక్కువ వేసింది, మంచిగా ఉండేది. ఓం విష్ణు శ్లోకం లక్ష చక్ర బోధన పూర్వకం శక్తి లక్షవరంగద ఉదయించినందుకు హస్త ఆత్మాదుగ్రంథరే విఘ్నా విఘ్నాదీషు అప్రసాద భయా దుఃఖాజ మోహవరుణ విక్రమాత్క విరదక్షయా శ్రీ సర్వాభ్యః ఊణాభ్యః సమ్యక్ సమః సర్వే ద్వాదుగ్రంథరే శ్రాహ విఘ్నా విఘ్నాదీషు అప్రసాదాదిలో భయా దుఃఖాజ వరుణ విక్రమాదు. అమ్మాయితో ఎన్నిసార్లు ఫోన్ మాట్లాడినావు? అమ్మాయితో మా మూడు నాలుగు మాట్లాడేవా? మరి ఎక్కువ వంగుతుంటే నువ్వు అటు ఎక్కువ మాకు అదే కదా. పెట్టు, నువ్వు పెట్టు. ఓం ఇమాస్మద శ్రేష్ఠ పుష్ప దివాజితాః భూతా బ్రహ్మేంద్రేణ భూతా అర్జున అర్జుడు శ్రీ సర్వాభ్యః ఊణాభ్యః సమ్యక్ సమః సర్వే రక్షంతు యజమానవం రక్షతు. వసుధావిరుద్రః మృదావశి వృషేంద్ర పురయేతన స్వస్తిద అభయంకరః రోచన రోచమాన శోభన శోభమానః కళ్యాణః సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాతో సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగో సర్వః యద్భూతవిద్భూయో తదా బృహత్వశేషారः యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమాతోऽధ్యాయ గుష్యపురః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శతమానం భవతి విజయేంద్రియ ఆయుష్యేవేంద్రియ వశతి దీర్ఘ సుమంగళి భవ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు ఇష్టకామితార్థ ఫలసిద్ధిరస్తు. కొంచెం బాలాజీ కొంచెం ఈ ప్లేట్ తీయ ఒక్కసారి, ఆ గౌరీ పూజ ప్లేట్ ఒక్కసారి తీనా కొంచెం ఏమనుకో మాకు.
సాంబారు ఆడ పెట్టుకున్నాను అడుగుతున్నాను. కొంచెం తీయండి, ఒకసారి కాలు తీయండి. అమ్మ నీ ఎడంకాలు పెట్టు, నీ ఎడంకాలు. ఓం శ్రీ విష్ణు విఘ్న విఘ్నాధీశ ప్రధాన. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అప్పుడే ముందుకెళ్ళిపోతున్నావు, కొంచెం బ్రేక్లు ఇవ్వాలా, ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు ఇంకా. ఇప్పుడు ఆ ఒక్కని మీరు 3 సార్లు దొక్కండి. ఆ పిల్లగాడు మీరు పెళ్లి కుమారుడు 3 సార్లు దొక్కాలా. ఇమం దేవదేవం శ్రీ మహావిష్ణువరమిదమాసనం పరికల్ప్య. ఆ ఒక్క మీద మీ బొటన్ వెళ్ళి ఎలాగ పెట్టించండి. అమ్మ ఇప్పుడు నువ్వు బలం మొత్తం కూడా ఉపయోగించి గట్టిగా లేచి దొక్కుతావా కూర్చొని దొక్కుతావా చూసి 3 సార్లు దొక్కాలా. ఏకమి జయ విష్ణు స్వాన్వేతు ద్వే గట్టి దొక్కు, ద్వే జయ విష్ణు స్వాన్వేతు త్రీణి వదాయ విష్ణు స్వాన్విత్త విష్ణు స్వాన్వేతు. ఒక్క వేలు దొక్కు, అన్ని వేలు దొక్క మాకు. చత్వారి మయభవాయ విష్ణు స్వామి హోత్రాభ్య విష్ణు స్వాన్వేతు షట్రాయ స్పోషాయ విష్ణు స్వాన్వేతు సఖా సప్తపద భవ సఖాయ సప్తపద భువ సఖ్యంతే గమే సఖ్యంతే మయ సఖ్యంతే మాయో ఓష్టాః మమ హృదయగం హృదయంతే అస్తు. ఇప్పుడు నువ్వు కాలు తీయమ్మా, నువ్వు కాలు తీయనా కొంచెం. నువ్వు కాలు పెట్టమ్మా ఇప్పుడు. ఇప్పుడు నువ్వు బలం మొత్తం కూడా ఉపయోగించకుండా తొక్కాలి 3 సార్లు. అర్థమైందా? తొక్కు 3 సార్లు. ఏకమి జయ విష్ణు స్వామి తొక్కాలండి మీరే. ఏకమి జయ విష్ణు స్వామి ఆయన కూడా భయపడుతున్న తర్వాత ఏమైతుందో అని. దేవు జయ విష్ణు స్వామి త్రీణి వటాయ విష్ణు స్వామి చత్వారి మయ భవాయ విష్ణు స్వామి పంచపశుభ్యో హోత్రాభ్య విష్ణు స్వామి షట్రాయ స్పూజాయ విష్ణు స్వామి సఖా సప్తపదా భవ సఖాయో సప్తపదా భువ సఖ్యంతే వయోగ. పాకిస్తాన్ మీద యుద్ధానికి పోయినా బంగ్లాదేశ్ మీద యుద్ధానికి పోయినా సరే ఒక తుపాకు నువ్వు తగిలించు, ఒక తుపాకు ఆమె తగిలించు. అర్థమైందా? ఇమం దేవదేవ శ్రీ మహావిష్ణు మీద వాసనం పరికల్ప్య. ఈ కాసేపు వదిలిపెట్టు అమ్మ, అప్ప చేయి వత్తమాకు నువ్వు కాసేపు. చేయి తీయండి ఇప్పుడు ఇంకా ఇద్దరు కూడా. ఇమం దేవదేవ. పట్టీలు పట్టుకొని ఒక్కసారి పుట్టకొక్క పోజిస్తేనంటే అయిపోద్ది మీ పని కూడా. పట్టీలు పెట్టండి, పట్టీలు పెట్టండి. ఉండు. సుమంగళీయ మధునామచిత శోభాగిమస్మహత్వయథా ఆస్తిపరతన. కానీ మీరు మనం గట్టి ట్రైనింగ్ ఇచ్చారు ఆయనకి, అర్థమైందా? ఆయన ఒక చేయబట్టుకునే ఉంటున్నాను ఏమనుకుంటా. లేచి నుంచోండి, లేచి నుంచోని గురుగారు మీరేమో అబ్బాయికి నక్షత్రాలు, అమ్మ మీరేమో అమ్మాయికి ఇటు వచ్చి మీరు ఇటు వచ్చేయండి, అక్షతలకి మీరు ఇటు వచ్చేయండి. కొంచెం జరగండి అన్నాడు, కొంచెం జరగండి. ఇటండి గురుగారు. మీరు అబ్బాయికి అక్షతలు వేయండి, మీరు అమ్మాయికి ఏంటమ్మా. శతమానం శివే సర్వాది సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. ఓం శ్రీయే జగద శ్రీయ.
శ్రియంబయో జనదిభ్యో దదాతి శ్రియంబదాన. ఇట్లా పెట్టుకోయా, ఇట్లా పెట్టుకోండి. శ్రీమావాహ మేళ మేళ ఆపు, మేళ మేళ ఆపు కూడా ఎడం చెయ్యి కుంకుమతో మీరేం పసుపు తీసుకుని కుంకుమ పూజ చేస్తామనండి, కుంకుమతో పూజ చేస్తామనండి. ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, ఓం సర్వభూతహిత ప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ బుద్ధిం అనగాం హరివల్లభమశోకామృతాం దీప్తాం లోకశోక వినాశనేంద్రమణయాం కరుణాం లోకజన్యాం హోం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షి వరుణ ఇంద్రియామింద్రిలామాక్లజరణే పుష్ట్యం నరధాన్యగయే పద్మాలయే పద్మదలాయ దాక్షి విశ్వప్రియ విష్ణుమననుకూలే తత్పాదపద్మం మయి దన్నిహత్వా యాదా పద్మాసనస్థ విలగడతరి పద్మదాయ దాక్షి గంభీరావర్తనాభిసన్న భరణమిత సుప్రవస్త్రోత్తరీయాः లక్ష్మీర్దివ్యర్జిత స్థాపితా హేమకుంభైः స్వామినః సర్వోపచారాన్నర్పయామి. నడుము వెళ్తూ కుంకుమ తీసుకోండి, జాగ్రత్తగా ఆవిడకి బొట్టు పెట్టండి నడుము వేలుతో. విపరేతన అమ్మ నువ్వు కూడా జాగ్రత్త బొట్టు పెట్టు, ఆయన ఏమో మాకు. ఓం సుమంగళ విపరేతన. ఏంది నువ్వు భయపడుతున్నావా లేదా కూర భయపడుతుందా నిన్ను? అర్థం కావట్లేదు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. ఇద్దరు నమస్కారం చేసుకోండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మ.